నమస్తే, నేను సంతోష్. Welcome to focus. మండు వేసవిలో వరుణుడు వీరంగం సృష్టించాడు. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. మరీ ముఖ్యంగా కుండపోతకు భాగ్యనగరం నిలువెల్లా కంపించింది. ఒక్కసారిగా కురిసిన కుండపోతతో ట్రాఫిక్ జామ్ అయి వాహనదారులు ప్రత్యక్ష నరకాన్ని అనుభవించారు. పలు ప్రాంతాలు అంధకారంలో చిక్కుకున్నాయి. మరోవైపు అకాల వర్షాలు పంటల ఉసురు తీశాయి. దిగుబడి చేతికొచ్చే సమయానికి పంట వానపాలు కావడంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. Hyderabad లో గాలి వాన బీభత్సం సృష్టించింది. భారీ వర్షాలకు ఒకరు ప్రాణాలు కోల్పోగా మరికొందరు గాయాల పాలయ్యారు. మరోవైపు జిల్లాల్లో మరో 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్స్ జారీ చేసింది.
Telugu రాష్ట్రాల్లో వాన బీభత్సం. Hyderabad ను వణికించిన భారీ వర్షం. విరిగిన చెట్టు కొమ్మలు, హోర్డింగులు. మియాపూర్ సహా పలు ప్రాంతాల్లో వడగళ్ల వాన. ట్రాఫిక్ జామ్తో నరకం చూసిన ప్రయాణికులు. మండుటెండలు, వడగాలులతో బేజారెత్తిన తెలుగు రాష్ట్రాలకు ఒక్కసారిగా మారిన వాతావరణం స్వాంతన చేకూర్చింది. ముఖ్యంగా Hyderabad ను భారీ వర్షం వణికించింది. గంటకు పైగా కురిసిన భారీ వర్షంతో ట్రాఫిక్ స్తంభించింది. రహదారులపైకి నీరు చేరింది. డ్రైనేజీలు పొంగి ప్రవహించగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జీడిమెట్ల, బహదూర్పల్లి, పేట్ బషీరాబాద్, కుత్బుల్లాపూర్, పటాన్చెరు, బిహెచ్ఎల్, రామచంద్రాపురం సహా పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడిన వర్షం కురిసింది. కూకట్పల్లి, మూసాపేట్, అమీర్పేట్, పంజాగుట్ట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మియాపూర్, చందానగర్, నిజాంపేట్, గచ్చిబౌలిలో కుండపోత దంచి కొట్టింది. భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ట్రాఫిక్ స్తంభించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. మియాపూర్లో వడగళ్లవాన కురిసింది. ఈదురుగాలులతో భారీ వర్షం కురవడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా రోడ్లపై నీరు ప్రవహించడం సమస్యాత్మకంగా మారింది. అమీర్పేట్లో భారీ వర్షం బెంబేలెత్తించింది. ఏకధాటి వర్షానికి నడుంలోతు నీళ్లు చేరాయి. దీంతో రహదారులు చెరువుల్ని తలపించాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. Hyderabad బహదూర్పురాలో విషాదం చోటు చేసుకుంది. భారీ వర్షంలో రోడ్డు దాటుతున్న ఓ వ్యక్తి కరెంట్ షాక్ తగిలి చనిపోయాడు. వ్యక్తి మృతదేహాన్ని పోలీసులు మార్చురికి తరలించారు. బాచుపల్లిలో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. రేణుకా ఎల్లమ్మ కాలనీ దగ్గర అర్జన్ కన్స్ట్రక్షన్లో సెల్లారు గోడ కుప్పకూలింది. మట్టి పెళ్లలు విరిగిపడడంతో నలుగురికి గాయాలయ్యాయి. మెదక్ జిల్లాలోనూ గాలివాన బీభత్సం సృష్టించింది. గోడ కూలి ఇద్దరు మృతి చెందారు. కౌడిపల్లి మండలం రాయలాపూర్లో ఈ విషాదకర ఘటన జరిగింది. ఫామ్ హౌస్లో ప్రహరీ గోడ పనులు చేస్తుండగా ఈదురుగాలులకు గోడ కూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు కార్మికులు 35 ఏళ్ల నాగులు, 40 ఏళ్ల సుబ్రహ్మణ్యం మృతి చెందారు. శంషాబాద్ ఏరియాలో భారీ వర్షానికి తోడు ఈదురుగాలులు వీయడంతో హోర్డింగులు ఎగిరిపడ్డాయి. తొండుపల్లి దగ్గర బెంగళూరు హైవేపై హోర్డింగ్ కూలింది. పటాన్చెరులో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. దీంతో వాహనదారులు ఆందోళన చెందారు. దీనికి తోడు భారీ వర్షం కమ్మేయడంతో ట్రాఫిక్ సమస్యతో ఇబ్బంది పడ్డారు.
కంటోన్మెంట్ సీతారామపురం రోడ్పై మోకాలిలోతు నీరు చేరింది. రాకపోకలకు ఆటంకం కలగగా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ చెరువు వర్షపు నీటితో జలకళను సంతరించుకుంది. భారీ వర్షం, ఈదురుగాలులతో రోడ్లపైకి నీరు ఎగసిపడింది. ఈ దృశ్యం స్థానికులను ఆకట్టుకుంది. సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలోకి వర్షపు నీరు చేరింది. ఇటీవల నూతనంగా నిర్మించిన ధ్వజస్తంభం పైకప్పు నుంచి వర్షపు నీరు పడుతుండటంతో ఆలయమంతా జలమయమైంది. వర్షం నీరు వరదలా వస్తుండటంతో హనుమాన్ దర్శనానికి వచ్చే భక్తులు ఇబ్బందులు పడ్డారు. ధ్వజస్తంభం, గర్భగుడి చుట్టుపక్కల ఆలయ ప్రాంగణం వర్షపు నీటితో నిండింది. ఆలయ అధికారులు నీటిని తొలగించేందుకు చర్యలు చేపట్టారు. ఉప్పల్ స్టేడియం వేదికగా నేడు జరగనున్న ఎల్ఎస్జీ సన్ రైజర్స్ hyderabad మ్యాచ్కు వరుణుడి గంధం పొంచి ఉంది. మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. దీంతో అప్రమత్తమైన సిబ్బంది గ్రౌండ్ను కవర్తో కప్పేశారు. Hyderabad లో కుండపోత వర్షం కురవడంతో విద్యుత్, ట్రాఫిక్ సమస్యలు ఏర్పడ్డాయి. దీనిపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి విద్యుత్, ట్రాఫిక్కు సంబంధించి జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడారు. వరంగల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ముఖ్యమంత్రి అక్కడి నుంచే ఫోన్లో అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అకాల వర్షంతో తెగిపడ్డ విద్యుత్ వైర్లను వెంటనే పునరుద్ధరించాలని ఆదేశించారు. అలాగే ట్రాఫిక్తో ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలిచ్చారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అప్రమత్తంగా ఉండి ప్రజలకు సాయం చేయాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి.
తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు అంతులేని విషాదాన్ని నింపాయి. 7 ప్రాణాలు కోల్పోగా పలువురు గాయపడ్డారు. అపార పంట నష్టం వాటిల్లింది. కళ్లాలు, పొలాలు, మిల్లుల్లో ఆరబెట్టిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు.
తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షం అపార నష్టాన్ని మిగిల్చింది. గాలివానా బీభత్సానికి పెద్ద పెద్ద చెట్లు నేలకొరిగాయి. ప్రహరీ గోడలు కూలిపోయాయి. పలు ప్రాంతాల్లో గోడ కూలిన ఘటనలో 7 మృతి చెందారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలతో పాటు పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో జోరువానలు బీభత్సం సృష్టించాయి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ వ్యాప్తంగా ఈదురుగాలులు, మెరుపులతో ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. పెనుబల్లి మండలం వ్యాప్తంగా సుమారు అరగంట పాటు వర్షం దంచికొట్టింది. విఎం బంజర్లో పిడుగుపాటుకు గురై పాడిగేదె మృతి చెందింది. బ్రహ్మలకుంట గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రంలో కాంటా వేసి తరలించేందుకు సిద్ధంగా ఉన్న ధాన్యం బస్తాలు వర్షానికి తడిసి ముద్దయ్యాయి. ధాన్యం బస్తాలను కాంటా వేసి తరలించకుండా కొనుగోలు కేంద్రంలోనే ఉంచడంతో ఇప్పటికే 2 సార్లు తడిశాయని రైతులు వాపోయారు. మరోవైపు భారీగా ఈదురుగాలులు వీయడంతో పెనుబల్లి మండలంలో లింగగూడెం, గంగాదేవిపాడు, కారాయిగూడెం పలు గ్రామాలలో మామిడి నేలరాలింది. ఈదురుగాలుల ధాటికి మామిడి కొమ్మలు విరిగిపడ్డాయి. దీంతో మామిడి రైతులకు అపార నష్టం వాటిల్లింది. నల్లగొండ జిల్లా భువనగిరి, బీబీనగర్, తుర్కపల్లి, యాదగిరిగుట్ట, బొమ్మలరామారం, ఆలేరులో ఒక మోస్తరు వర్షం కురిసింది. కల్లాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఆరబెట్టిన ధాన్యం తడిసిపోయింది. మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచనలతో రైతులు ఆందోళన చెందుతున్నారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ సన్నిధిలో సాయంత్రం ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది.
సంగారెడ్డి జిల్లా సిద్దిపేట, ఆందోల్ ప్రాంతాల్లో అకాల వర్షం రైతన్నలను ఆగం చేసింది. జోగిపేట మార్కెట్ యార్డ్, ఆందోల్, పోసానిపేట గ్రామాల్లోని కల్లాల్లో ధాన్యం తడిసి ముద్దయింది. వారం 10 రోజుల్లోగా తమ ధాన్యం కొనుగోలు పూర్తవుతుందని ఆశపడ్డ రైతన్నలకు వర్షం నిరాశను మిగిల్చింది. ధాన్యం తడిసి ముద్దవ్వడంతో తాము తీవ్రంగా నష్టపోయామంటున్నారు రైతులు. రంగుమారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుతున్నారు. మరోవైపు Patancheru outer ring road service road పక్కన అకాల వర్షానికి ధాన్యం బస్తాలు, వరి కుప్పలు తడిసి ముద్దయ్యాయి. మంచిర్యాల జిల్లా చెన్నూర్, కోటపల్లి, భీమారం, జైపూర్ మండలాల్లో వడగళ్ల వాన తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. వడ్ల కొనుగోలు సెంటర్లలోని వరి ధాన్యం తడిసి ముద్దయింది. తడిసిన ధాన్యం ఆరడానికి 10 నుంచి 15 రోజుల సమయం పడుతుందని, ధాన్యం కాంటా వేయడానికి మరికొన్ని రోజులు ఆగాల్సిందేనని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతుల్ని ఆదుకోవాలని వేడుకుంటున్నారు. కుమురం భీం జిల్లా దహేగాం మండల కేంద్రంలో తాటి చెట్టు మీద పిడుగుపడడంతో మంటలు చెలరేగాయి. దీంతో తాటి చెట్టు నిలువునా తగలబడింది. పెద్దపల్లి జిల్లా మంథనిలో గాలి దుమారం బీభత్సం సృష్టించింది. రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ బహిరంగ సభ వద్ద ఏర్పాటు చేసిన టెంట్లు ఈదురుగాలులకు కుప్పకూలాయి. హెలికాప్టర్ వచ్చేందుకు వాతావరణం అనుకూలించకపోవడంతో సీఎం ప్రోగ్రాం రద్దయింది. దీంతో జనం కూడా వెళ్లిపోయారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో భారీ వర్షం వణికించింది. ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షంతో జనం బెంబేలెత్తారు. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానుండగా సభకు అన్ని ఏర్పాట్లను ముమ్మరం చేశారు. భారీ ఈదురుగాలులు వీచి టెంట్లు నేలవాలాయి, కుర్చీలు చెల్లాచెదురయ్యాయి. దీంతో సీఎం సభను రద్దు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం చౌదరిపల్లిలో వడగండ్ల వాన కురిసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడింది. వడగళ్ల వానకు మామిడి తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మానకొండూర్, హుజూరాబాద్, పెద్దపల్లి, మల్యాల, పెగడపల్లి, వేములవాడ, ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని వాజేడు, వెంకటాపురం, మంగపేట, ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం, తాడ్వాయి మండలాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం పడింది. పలు జిల్లాల్లో ఆకాశం మేఘావృతమైంది. కరీంనగర్లో భారీ వర్షం కురిసింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈదురుగాలులతో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. మహాముత్తారం మండలంలో వడగళ్లవాన కురిసింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, జనగాం, యాదాద్రి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వాతావరణ శాఖ లెక్కల ప్రకారం ఇవాళ, రేపు రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. సోమవారం తూర్పు విదర్భ నుంచి తెలంగాణ, రాయలసీమ, దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ తమిళనాడు వరకు ద్రోణి కొనసాగింది. మంగళవారం కూడా తూర్పు విదర్భ నుంచి తెలంగాణ, అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. తెలంగాణలో మరో 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఉరుములు మెరుపులతో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది.
మొన్నటి వరకు అదరగొట్టిన ఎండలు ఇప్పుడేమో భారీ వర్షాలు ఏపీని అతలాకుతలం చేశాయి. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. విజయవాడ, రాజమండ్రి సహా వివిధ ప్రాంతాలు నీట మునిగాయి. అన్నవరం, రాజమండ్రి వంటి ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి.
మాడు పగిలే ఎండలు, వడగాలులతో అల్లాడిపోతున్న ఏపీ ప్రజలకు భారీ వర్షాలతో కాస్త ఉపశమనం కలిగింది. అయితే గాలివానలు బీభత్సం సృష్టించాయి. మరీ ముఖ్యంగా రాజకీయ పార్టీల సభలు, సమావేశాలకు వర్షం బ్రేకులు వేసింది. ఆంధ్రాలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్న విజయవాడ నగరవాసులకు బిగ్ రిలీఫ్ లభించింది. మంగళవారం సాయంత్రం భారీ ఈదురుగాలులతో కూడిన వర్షంతో పట్టణంలోని రహదారులన్నీ జలమయమయ్యాయి. పెద్ద ఎత్తున ఉరుములతో కూడిన వర్షం కురవడంతో పలుచోట్ల బీభత్సం సృష్టించింది. దీంతో సిటీలో పలుచోట్ల పెద్ద పెద్ద హోర్డింగ్స్, చెట్లు నేలకూలాయి. ఈ పరిణామంతో అక్కడక్కడా ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. రాజమండ్రిలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. గంటపాటు కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాల్లో పలుచోట్ల కార్లు, బైకులు నీటిలో కొట్టుకుపోయాయి. రోడ్లపై భారీగా వరద నీరు ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. కేబుల్ వైర్లు తెగిపడ్డాయి. భారీగా ఏకదాటి వర్షం కురియడంతో రాజమండ్రి వాసులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వర్షాలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. అకాల వర్షాలకు కల్లాల్లోని ధాన్యం తడిసి ముద్దయింది. అరటి పంట నేల కొరగడంతో తీవ్రంగా నష్టపోయామని రైతులు వాపోతున్నారు. తమను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని కోరుతున్నారు. కర్నూలు జిల్లాలో భారీ వర్షం కురిసింది. ముఖ్యంగా దేవనకొండ మండలం భైరవకుంటలో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. ఈ వర్షానికి ఆశ్చర్యకరంగా ఏకంగా 3 కిలోల పైన బరువున్న వడగళ్లు కురిశాయి. ఇంతేసి భారీ వడగళ్లు కురవడంతో వాటిని ఏరుకున్న గ్రామస్తులు ఇళ్లకు తీసుకువెళ్లారు. ఈ రీతిన వడగళ్లు కురవడం తామెప్పుడూ చూడలేదన్నారు గ్రామస్తులు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. మరీ ముఖ్యంగా నల్లజర్ల, దేవరపల్లిలో భారీ వర్షం కురిసింది. పలుచోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ఈదురుగాలులకు టార్పాలిన్లు ఎగిరిపోయాయి. వర్షం ధాటికి మామిడి, జీడి మామిడి, వరి, మొక్కజొన్న రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. సామర్లకోటలో గాలి దుమారం బీభత్సం రేపింది. ఒక్కసారిగా నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. భారీగా వర్షం కురిసింది. సామర్లకోట పట్టణ పరిధిలోని సత్యనారాయణపురంలో సునీత ప్లాజా అపార్ట్మెంట్పై పిడుగుపడడంతో ఇంటిపైన పిట్టగోడ పూర్తిగా ధ్వంసమైంది. ఇల్లు పాక్షికంగా దెబ్బతింది. పిడుగు ప్రభావంతో పరిసర ప్రాంతాల్లో ఉన్న ఫ్యాన్లు, లైట్లు, ఫ్రిడ్జ్, టీవీలు, ఏసీలు, ఇతర విద్యుత్ గృహోపకరణాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో స్థానికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. విజయనగరం జిల్లా గజపతి నగరం, మెంటాడ, బొండపల్లి, దత్తిరాజేరు మండలాల్లో ఉరుములు మెరుపులతో ఏకధాటిగా వర్షం కురిసింది. ముఖ్యంగా బొబ్బిలిలో ఒక్కసారిగా వాతావరణంలో మార్పు కనిపించింది. విపరీతమైన ఎండవేడితో అల్లాడిన జనం కాస్త ఊపిరి పీల్చుకున్నారు.
ప్రకాశం జిల్లా కంభం, బెస్తవారిపేట, అర్ధవీడు మండలాల్లో భారీ వర్షం కురిసింది. మధ్యాహ్నం వరకు తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సాయంత్రం నుంచి వాతావరణంలో అకస్మాత్తుగా మార్పులు చోటు చేసుకుని కంభం, బెస్తవారిపేట, అర్ధవీడు పరిసర ప్రాంతాల్లో భారీ శబ్దాలతో కూడిన ఉరుములు మెరుపుల వర్షం కురిసింది. దీంతో ఒక్కసారిగా వాతావరణం చల్లగా మారిపోవడంతో ప్రజలు తీవ్ర ఉక్కపోత నుంచి ఉపశమనం పొందారు. ఈదురుగాలుల వల్ల విద్యుత్ శాఖ అధికారులు ముందస్తు జాగ్రత్తగా విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. ఏలూరు జిల్లాలోనూ భారీ వర్షాలు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ముఖ్యంగా పోలవరం మండలంలో ఆరబెట్టుకున్న ధాన్యంతో పాటు మొక్కజొన్న కంకులు వర్షపు నీటిలో తడిసిపోయాయి. మరోవైపు ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏపీలో మరో 4 రోజుల పాటు వర్షాలు పడతాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. శ్రీకాకుళం, నెల్లూరు, బాపట్ల, అల్లూరి, చిత్తూరు, పల్నాడు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అదే సమయంలో సత్యసాయి, విజయనగరం, ప్రకాశం, మన్యం, కాకినాడ, వైఎస్ఆర్ కడప, అనకాపల్లి, అనంతపురం, విశాఖ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు పొలాల్లో పనిచేసే వ్యవసాయ కూలీలు, రైతులు, పశువుల కాపరులు చెట్ల కింద, బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదని సంస్థ ప్రతినిధులు వివరించారు. మరోవైపు తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలో 124.5 మిల్లీమీటర్లు, కోనసీమ జిల్లా మండపేటలో 120.5, రాజమండ్రిలో 92, కోనసీమ జిల్లా తాతపూడిలో 75.5, ఏలూరు జిల్లా నూజివీడులో 73.5, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో 73 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. తీవ్ర నీటి ఎద్దడితో గొంతెండిపోతున్న బెంగళూరు నగరవాసులపై వరుణుడు కరుణించాడు. బెంగళూరులోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. బలమైన ఈదురుగాలులకు ఎక్కడికక్కడ చెట్లు విరిగిపడ్డాయి. దీంతో రహదారులపై వాహనాలు నిలిచిపోయాయి. వీటిని తొలగించేందుకు రంగంలోకి దిగిన బృహత్ బెంగళూరు నగరపాలక సిబ్బంది కార్యాచరణ నిర్వహించారు. లోతట్టు ప్రాంతాల్లో నిలిచిన నీటిని తొలగించారు. భారీ వర్షాలకు 33 చోట్ల లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిపోయింది. 16 చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. దీంతో రోడ్లపై వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ స్తంభించిపోయింది. వాహనాలు సజావుగా నడిచేలా బీటీపీ 24 గంటలు పనిచేస్తోంది. తాత్కాలిక ట్రాఫిక్ మళ్లింపులు చేపట్టాం, ప్రజలు సహకరించాలని అధికారులు కోరారు. మరోవైపు మే 10 వరకు బెంగళూరుతో పాటు నగరం చుట్టుపక్కల రామనగర, కోలార్, చిక్కబళ్లాపుర, మాండ్యా, మైసూరు తదితర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. బెంగళూరుతో సహా కర్ణాటకలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుంచి కొంత ఉపశమనం కలిగించాయి.